ధనుర్మాసం అంటూనే ఇలాగ గిరికల ముగ్గులు వేస్తాము. ఈ నెల కోసం సంవత్సరం అంతా వెయిట్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే ఈజీగా వేసుకోవచ్చు, పెద్ద పెద్ద ముగ్గులు వేయచ్చు, టైం సేవ్ అవుతుంది కాబట్టి. ధనుర్మాసంలో ఈ ముగ్గులు వేస్తూ గోదాదేవి పూజ చేస్తూ రంగనాథుల స్వామిని పూజించుకుంటాము. ఇది మా నాయనమ్మ వేసే ముగ్గు అన్నమాట. పాతకాలం ముగ్గు. ఈ ముగ్గు వేశాను ఫస్ట్ రోజు కాబట్టి ముగ్గు వేశాను. ఇంకా అప్పుడే లక్ష్మి పేడేసింది. ఇంకా వెంటనే గొబ్బెమ్మలు చేశాను అనమాట. ఇలాగంతా కలిపేసి తల్లి గొబ్బెమ్మ పిల్ల గొబ్బెమ్మ పెట్టి మిగిలిండేది మన ఇష్టం, ఎన్నైనా పెట్టుకోవచ్చు. సో నేను ఇలాగ గొబ్బెమ్మలు పెట్టి పూజ చేశాను అనమాట. ఇలాగా ముగ్గు వేసి వాటిపైన పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి పూజ చేయడమే. ఇలాగ పసుపు కుంకుమ పెట్టేసి మనం పూజ చేసుకుంటాం. ముగ్గు పైన పెట్టేసి పూజ చేయడమే. అలాగే గొబ్బెమ్మల పాట పాడుకొని ప్రదక్షిణాలు చేసి నైవేద్యం సమర్పించుకుంటాము. సుబ్బి గొబ్బెమ్మ సుఖములనియవే, సుబ్బి గొబ్బెమ్మ సౌభాగ్యమియవే, సుబ్బి గొబ్బెమ్మ సంతానమియవే, సుబ్బి గొబ్బెమ్మ సిరి సంపదలనియవే, సుబ్బి గొబ్బెమ్మ సుఖ సంతోషాలనియవే, సుబ్బి గొబ్బెమ్మ పాడి పంటలియవే, సుబ్బి గొబ్బెమ్మ నా పూజ గొనవే, సుబ్బి గొబ్బెమ్మ నా హారతి గొనవే, సుబ్బి గొబ్బెమ్మ నా హారతి గొనవే. ఇలాగ పాటలు పాడుతూ ఈ నెల రోజులు ఇలాగ రోజు గొబ్బెమ్మలు పెడుతూ పాటలు పాడుకుంటూ పూజ చేసుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో. అలాగే గోదా అమ్మవారికి కూడా పూజ చేసుకొని
సుబ్బి గొబ్బెమ్మ సౌఖ్యమునియవే, సుబ్బి గొబ్బెమ్మ.
పాశురాలు చదువుకుంటామన్నమాట. ఒక బంతి పువ్వు అయినా పెడతారు. మామూలుగా అయితే పూర్వకాలం రోజు బంతి పూలు పెట్టేవారు అనమాట. నాకైతే లక్కీగా ఒక పువ్వు దొరికింది, సో ఆ పువ్వు పెట్టాను. ఇంక ఇలాగా అన్ని చామంతి పువ్వులు పెట్టి పూజ చేశాను అనమాట.